హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ఇరవై ఏడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మధు నియమించిన మనిషి డాక్టర్ దినేష్ తీసుకునే పాలల్లో బీపీ పెరిగే ట్యాబ్లెట్ కలిపింది. ఆయనకు బాగా ఎగశ్వాస వచ్చినట్లు వచ్చింది. వెంటనే డాక్టర్ డ్రెస్లో గౌతమ్ నంద, శ్రీనాథ్ వర్మ అక్కడికి చేరి ముందే సిద్ధం చేసి ఉంచేసుకున్న అంబులెన్స్లో ఆయనను తీసుకుని హడావుడిగా వెళ్ళిపోయారు. అసలు దినేష్ భూపతికి బాగోపోతే పట్టించుకోవడానికి ఇంట్లో ఎవరూ లేరు. ఏదన్నా జరిగినా ఆనందపడే వాళ్ళే కానీ బాధపడే వాళ్ళు ఒకరు లేరు. అందుకని అతన్ని అంత అర్జెంటుగా తీసుకువెళ్తున్నా కూడా పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. జనాల్లో, పక్కింటి వాళ్ళల్లో కూడా, ప్రతి వాళ్ళల్లో, హాస్పిటల్కి సంబంధించిన స్టాఫ్లో అందరికీ అతని పట్ల మంచి ఉద్దేశమే లేదు. అందువల్ల దినేష్ భూపతిని త్వరగా కిడ్నాప్ చేయగలిగారు గౌతమ్ అండ్ శ్రీనాథ్ వర్మ. ముందే రెడీ చేసి పెట్టిన ఒక స్టాక్ గూడెంకి తీసుకువెళ్ళారు దినేష్ భూపతిని ఊరికి చివరగా. అక్కడికి వెళ్ళాక బీపీ తగ్గడానికి ఇంజెక్ట్ చేశాడు గౌతమ్ నంద. ఒక కుర్చీలో కట్టేశారు అతన్ని. దినేష్ భూపతికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఎవరు మీరు, మాస్కులు తీయండి అన్నాడు గట్టిగా దినేష్ భూపతి. మేం మాస్క్ తీస్తే నువ్వు చస్తావురా అన్నాడు గౌతమ్ నంద కోపంగా. గౌతమ్ నంద మాస్క్ తీశాడు. శ్రీనాథ్ వర్మ దూరంగా ఉన్నాడు. శ్రీనాథ్ వర్మని పిలిచినప్పుడు రమ్మని చెప్పాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి ఎదురుగా ఒక కుర్చీ వేసుకుని కాలు మీద కాలు వేసుకుని ఒక కాలు దినేష్ భూపతి చైర్పై పెట్టాడు గౌతమ్ నంద కోపంగా. ఒరే నువ్వా హ అంటూ వెటకారంగా నవ్వాడు దినేష్ భూపతి. మహేష్ వర్మ గారి అల్లుడివి కదూ అంటూ వెటకారంగా మాట్లాడాడు. అవును అన్నాడు గౌతమ్ నంద సీరియస్గా. ఎవడో పెళ్లి చేసుకున్న దాన్ని, ఎవడో బిడ్డను మోస్తున్న దాన్ని అంత సిగ్గు లేకుండా ఎలా పెళ్లి చేసుకున్నావురా? పైగా కోట్లకు అధిపతివి, ఎందుకు నీ బుద్ధి బురదలోకి పొర్లింది అంటూ వెటకారంగా పక్కపక్క నవ్వాడు దినేష్ భూపతి. గౌతమ్ నంద కూడా నవ్వాడు. మాన్వితను చేసుకున్నది ఎవరో బిడ్డ ఎవరిదో అన్న సంగతి నీకెలా తెలిసిందిరా అన్నాడు కోపంగా గౌతమ్ నంద. మెంటల్ పేషెంట్లను చూస్తే డాక్టర్ వేరేరా నువ్వు, ప్రతి పనికి కారణం నువ్వే అని నాకు తెలుసు. కానీ నీ నోటిగుండా నేను వినాలి అని కోరుకుంటున్నాను. చాలా ధైర్యం తెగువ ఉన్నవాడివి కదా, ఏం చేసావు, ఎందుకు చేసావో నీ నోటితో నువ్వే చెప్పు. లేదంటే కర్రలు కత్తులు గన్నులు ఏమీ వాడను నీకు. అర్భికుడివి, ముసలివాడివి, పైగా ఓన్లీ ఇంజెక్షన్స్. కాసేపు కుక్కలాగా మొరుగుతావు, కాసేపు నక్కలా కూస్తావు, మరి కే మరి కాసేపు కోతిలా పిచ్చి చేష్టలు వేస్తావు. అందుకు సంబంధించిన సామగ్రి మొత్తం తీసుకుని వచ్చాను. అభం శుభం తెలియని వాళ్ళతో నువ్వు వాడిన నికృష్టమైన గేమ్కి సరిపడా సమాధానం నేను చెప్దామని వచ్చాను. ఇక నీ మనసులో నువ్వెందుకు ఇంత కక్ష కట్టావు, ఎవరి మీద కట్టావో, ఏం చేస్తావో చెప్పుకుంటే మంచిదేమో అన్నాడు కాలు మీద కాలు వేసుకుని. ఆ కాలు దినేష్ భూపతి కాలుకి తగిలేటట్టుగా ఊపుతూ స్టైల్గా నవ్వాడు గౌతమ్ నంద.
అరే డాక్టర్నే, అప్పుడప్పుడు పక్కా మెంటలోడిని, ముందు చెప్పు. చెప్పరా ఎదవా అంటూ పెద్దగా అరిచాడు గౌతమ్ నంద. కాస్త దగ్గరగా వచ్చి వింటూనే ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఏం చేస్తావురా చెబితే? జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తిప్పుతావా? నీ పెళ్ళానికి ఇచ్చిన డ్రగ్ అది కాన్పయ్యేలోపు చస్తుంది. ఆ బెంగతో విపరీతంగా ప్రేమించావు కదా, నువ్వు నిజంగానే పక్కా మెంటల్ ఓడివి అవుతావు. నీ మామ అదే మహేష్ వర్మ గాడు అనుక్షణం ఆలోచనతో చస్తూ బతుకుతూ ఉంటాడు, లేదా చస్తాడు. వాడు మాత్రం సుఖపడకూడదంటూ పళ్ళు కొరికాడు దినేష్ భూపతి. సైలెంట్గా సాడిస్ట్ మెంటలోడివి అనుకున్నాను, పక్కా రౌడీగాడివి కూడానా? అరే నీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, గొప్పగా చదువుకున్న మహేష్ వర్మ గారిని చూస్తే అసూయ కాస్త, కానీ జనంలో ఆయనకు చిన్న సూది గుచ్చుకున్నా కూడా మొత్తం జనం పరిగెత్తుకు వెళ్తారు ఆయన దగ్గరకు. నిన్ను తీసుకొచ్చి ఇక్కడ చంపుతానమని లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా ఎవ్వరు రాడు. అది నీ బతుకు. శవాల దగ్గర మెతుకులు ఏరుకుని తినే కాకి నీకన్నా చాలా మంచిది. అది తింటూ దానితోటి వారందరికీ భోజనాన్ని ఇస్తుంది. నువ్వు తోడేలు, నక్క, గబ్బిలాలు మూడు కలిపితే పుట్టిన పుట్టుకలా ఉన్నావురా. నిజం చెప్తావా లేకుంటే నీకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వమంటావా అన్నాడు గౌతమ్ నంద పెద్దగా. తన బూట్ కాలు తీసుకెళ్లి దినేష్ భూపతి గుండెల మీద పెట్టాడు గౌతమ్ నంద. బూటు కాలుతో అతని గెడ్డాన్ని పైకెత్తుతూ చెప్తావా అన్నాడు. చెప్పిన ప్రయోజనం ఏముంది, జరిగేదే జరుగుతుంది. ఇప్పుడు నేను చచ్చిన బాధం లేదు. వాడికి కూతురంటే ప్రాణం, అందుకే కూతురు త్వరలో దూరమైపోతుంది. నా ప్రాణం రగిలిపోతుంది. వాడిని నీ చేతులతోనే ముక్కలు ముక్కలుగా చంపేయాలనుకున్నాను ఒకసారి అంటూ రౌద్రంగా మారిపోయాడు దినేష్ భూపతి. శ్రీనాథ్ వర్మతో కోపంగా రాబోతుంటే బూట్ల శబ్దానికి వెయిట్ అన్నాడు గౌతమ్ గట్టిగా. పిట్ట కథలు చెప్పకుండా అస్సలు కథ చెప్పు, మగాడికిలాగా మగతనం లేని కొడుకును కన్నవాడికిలాగా మాట్లాడుకో అంటూ కావాలని అతనిని రెచ్చగొట్టాలని నిజాలను రాబట్టాలని వికటంగా నవ్వాడు గౌతమ్ నంద. కోపంతో రగిలిపోతున్నాడు దినేష్ భూపతి. నా గురించి అన్ని విషయాలు సేకరించావన్నమాట అన్నాడు దినేష్ కోపంగా. అవునరా అవునరా మెంటల్ నా కొడుక, అభం శుభం తెలియని వాళ్ళ జీవితాలలో కలోకలం ఎందుకు సృష్టించావురా? అది నీ చావు తెలివితేటలతో అంటే ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉన్నాడు బూతులు గౌతమ్ నంద. నువ్వేమీ రెచ్చిపోవద్దు, నన్నొక్కసారి వదులు, ఆ మహేష్ వర్మ గడి కుటుంబాన్ని మొత్తం పెట్రోల్ వేసి తగలపెట్టేస్తానన్నాడు దినేష్ భూపతి విపరీతమైన ఆవేశంతో. కోపం ఆగని శ్రీనాథ్ వర్మ ఫాస్ట్గా వచ్చి పటపటమంటూ జుట్టు పట్టుకుని కొడుతూ ఉన్నాడు. ఎందుకురా, నువ్వు కానీ డాక్టర్ చదివినట్లయితే నీ పని అయిపోయేది నా చేతుల్లో. ఎందుకు పనికిరాని పనులు చేసుకునేవాడివి కాబట్టి నిన్ను వదిలేసా. కానీ తండ్రి కంటే తెలివితేటలతో కూతురు తయారయ్యింది నా ప్రాణాన్ని, అందుకే దాని జీవితాన్ని ఒక ఆట ఆడించాను. ఇక ముందు ఉంది మీకు అసలు కదా అంటూ వికటంగా నవ్వాడు దినేష్ భూపతి. చేయాల్సిందంతా చేసేశాను, ఇక ఏ బాధ లేదు అన్న భరోసాతో మాట్లాడుతున్నాడు గర్వంతో దినేష్ భూపతి. గౌతమ్ నందాకు చాలా కోపం వచ్చేసింది. వెంటనే తన దగ్గరున్న గన్ తీసుకుని షూట్ తీశాడు షూట్ చేయడానికి. అయిపోయావురా రేయ్, నా చేతిలో నువ్వు, నిన్నెవ్వరు కాపాడలేరు నిన్ను అంటూ దినేష్ భూపతి తలపై గన్ పెట్టి విపరీతంగా తిడుతున్న గౌతమ్ నంద భుజంపై తట్టాడు శ్రీనాథ్ వర్మ. వద్దు గౌతమ్, మన మీద నాన్నగారికి ప్రాణాలన్నీ ఉంటాయి. వీడు సృష్టించిన కథలో మనం పావులుగా మారి జీవితాన్ని కోల్పోవడం అనవసరమైన విషయం. మాన్వి మాన్వి విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాడు శ్రీనాథ్ వర్మ. కంట్రోల్ అయ్యాడు గౌతమ్ నంద. వెంటనే తన జేబులో ఉన్న సిల్వర్ బాటిల్ తీసి వైన్ తాగేశాడు. గౌతమ్ ప్లీజ్ అన్నాడు శ్రీనాథ్ వర్మ. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానంటూ అరిచాడు గౌతమ్ నంద. వాడు మైండ్తోనే గౌ గేమ్ ఆడుతున్నాడు గౌతమ్, తెలివిగా ఆలోచించు అన్నాడు శ్రీనాథ్ వర్మ. అవును నిజమే, మెంటల్గా టార్చర్ పెడుతున్నాడు. ఇటువంటి వారిని మామూలుగా ఒకేసారి చంపకూడదు. తీసుకుని తీసుకుని వచ్చేలా చేస్తానురా నిన్ను. ఎందుకు చేశానా తప్పని నువ్వు బతికినంతకాలం ఏడుస్తానే ఉండాలి. అలా నేను నీకన్నీ అమరుస్తానంటూ మనసులో మాటలు చెప్పుకునే షాక్ ఇచ్చాడు గౌతమ్ నంద దినేష్ భూపతికి. కాసేపు అలాగే తల వంచుకుని ఉన్నాడు దినేష్ భూపతి. చెప్పు అంకుల్, ఏం జరిగింది అంటూ బుద్ధిగా అడిగాడు గౌతమ్ నంద. మహేష్ వర్మ నేను ఒకేసారి చదువుకున్నాము. కానీ ఎప్పుడు మహేష్ వర్మ ఫస్ట్ వస్తూ ఉండేవాడు. అంబికాను నేను ప్రేమించాను. నిన్ను ఆమె ప్రేమించారా అన్నాడు గౌతమ్ కోపంగా. నేనంటే ఇష్టం లేదు దానికి అని దినేష్ భూపతి అనగానే చెంప చెల్లుమనిపించాడు శ్రీనాథ్ వర్మ. మర్యాద మర్యాదగా మాట్లాడు అన్నాడు కోపంతో పలు పటపట కొరుకుతూ శ్రీనాథ్ వర్మ. కంట్రోల్ అంటూ సైగ చేశాడు గౌతమ్. మొదటి నుండి అన్నిటిలో నేనే ఫస్ట్ ఉండాలి అనుకునేవాడిని. కానీ నా ముందు మహేష్ వర్మ గారు పెద్ద అడ్డంగా నిలిచాడు. బాగా చదువుకునే నాకు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది. డబ్బుతో కొన్నాను సర్టిఫికేట్ని. కానీ మొదటి స్థానంలో నిలబడ్డ మహేష్ వర్మ నా ముందు నిలిచి నన్నే గెలిచినట్లయింది. అంతేకాక కాలేజ్ యాజమాన్యం మొత్తం అతనిని ఇతర దేశాలు పంపారు స్పెషల్ కోర్స్కి. అంబికాని పెళ్లి చేసుకున్నాడు. అక్కడితో నా పగ పెరిగిపోయింది. ఆ తర్వాత నా కోసం హాస్పిటల్ కట్టించారు మా నాన్నగారు. అవును, నువ్వు చేసే తప్పులన్నిటికీ వెనకాలే గాడ్ ఫాదర్లా ఉన్నారు మీ నాన్నగారు, తెలుసు నాకు అన్నాడు గౌతమ్. ఆ తర్వాత మహేష్ వర్మకు అబ్బాయి పుట్టాడు. నాకు అబ్బాయి పుట్టేసరికి శాంతించాను. ఆ తర్వాత కూతుర్ని కని అంబిక చనిపోయింది. ఆ రోజు పండగ చేసుకున్నాను నేను. నా జీవితంలో మరుపురాని పండగ అది. ఎంతో సాడిస్ట్ అని అర్థమైపోయింది శ్రీనాథ్ వర్మ గౌతమ్లకు. ఆ తర్వాత అంటూ కోపంతో రగిలిపోయాడు దినేష్ భూపతి. పదేళ్ళు వచ్చినా నా కొడుకులో ఏవో మార్పులు వచ్చాయి. వాడిని ఇంటి నుండి తరిమేశాను. ఎవరికి తెలియకూడదని అమెరికాలో ఎవడో జాలిపడి వాడిని చదివించారు బాగా. ఎందుకు పనికిరాని వాడు అలా పెరుగుతుంటే నా మనసు ఆవేశంతో రగిలిపోయేది. నా భార్య నా శాడిజానికి వదిలి వెళ్ళిపోయింది. వేరొక అమ్మాయి ద్వారా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వాళ్లకు నేనంటే అస్సలు గిట్టదు. నేను మోసం చేసిన దానికి సిగ్గు ఎగ్గు లేకుండా నా స్నేహితుడు దానికి తోడున్నాడు. పుట్టింది నాకైనా నాన్న అని వాడినే పిలిచేవారు కూతుర్లిద్దరూ. నేను ఇలా శాడిస్ట్లా మారడానికి కారణం మహేష్ వర్మ. ఒక్కసారి అతన్ని పార్టీ అని పిలిచాను. అతన్ని ఏదో చేయాలనుకున్నాను. కానీ అంతలోనే నా హాస్పిటల్లో పేషెంట్కి అతని వైద్యం కావాల్సి వచ్చింది. నాకు తెలియకుండా అందరూ అతన్ని పొగుడుతున్న నా మనసు రగిలిపోయేది. నా తండ్రి కూడా వాడిని ఒకరోజు పొగుడుతుంటే రాత్రికి రాత్రి పాలల్లో మత్తు బిళ్ళలు వేసిన పగ తీసుకున్నాను. ఒరే, ఎంతమంది వెధవలను చేసావో చూశాను. కానీ నీ అంత పనికి మాలిన వెధవని ఎక్కడ చూడలేదు రా అన్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మకి మరింత ఆశ్చర్యం కలిగింది. భార్యను పంపించేశాడు, కన్న తండ్రిని చంపేశాడు, కొడుకుని పంపించేశాడు, ఉన్న కూతురుకు తండ్రి కాలేకపోయాడు. అవునరా, ఇన్ని దారుణాలు చేసే బదులు నువ్వు సస్తే పీడ పోయేది కదరా, ఎందుకురా నీ జన్మ చావక అన్నాడు శ్రీనాథ్ వర్మ కోపంగా. మాట్లాడొద్దు అన్నట్లు సైగ చేశాడు గౌతమ్ నంద. మహేష్ వర్మకు ఎన్నో పతకాలు, గోల్డ్ మెడల్స్ వచ్చాయి. కొడుకు ఎందుకు పనికిరాని వ్యాపారం చేసుకుంటున్నాళ్లే అనుకుంటే కోన్వి కూతురు మాన్విత డాక్టర్ చదవడం మొదలుపెట్టింది. నా మాన్వితను చూస్తే నాకెంతో ఈర్ష్యతో ప్రాణం రగిలిపోయేది. నాకెదురుగా తిరిగిన నా చిన్న కూతుర్ని చంపబోతే కాపాడింది మాన్విత. అందుకే నా చూపు తన మీదకి మళ్ళింది. డాక్టర్ రోబర్ట్కి, జాస్మిన్కి, శైలుకి అందరికీ ఎందుకు పనికిరాని వాడు మురళి నా కొడుకు అని తెలిసిపోయింది. నేను భరించలేకపోయాను. పైగా ఒకరోజు మాన్విత వాడు అందరూ స్నేహంగా మాట్లాడుకుండడం చూశాను నేను. అందుకే మాన్విత ఇండియా బయలుదేరుతున్నప్పుడు మాస్క్తో వెళ్ళి వాళ్ళకి మాస్కులు వేసి ఆ చవటికి మాన్వితకి పెళ్లి జరిపించ కావాలని. ఆ ఫోటోలు మహేష్ వర్మకు పంపించాను. మాన్విత ప్రేమించింది నిన్ను అని నాకు తెలుసు. దాని ప్రేమను దూరం చేశాను, పెళ్లి చేశాను, డ్రగ్స్ వాడా. ఆ డ్రగ్స్తో ఆమెకు పిచ్చి పట్టిపోతుంది. దాని బట్టలు అదే చించుకుని రోడ్డు మీదకు పరిగెడుతుంది. చాలదు, ఇంకా దాన్ని బాధించాలనిపించింది. కానీ పిల్లలు ఎలా పుడతారు? మొగుడు ఎటు కాని వాడైతే అది కూడా ఆలోచించాను. ఎందుకు పనికిరాని వాడితో దాని పెళ్ళయిందన్న సంతోషంతో నాలోని పగ కొంత తీరింది, ఆనందించానని చెబుతూ ఉన్నాడు దినేష్ భూపతి. కానీ నా పగ అంతటితో తీరలేదు. ఇంకా ఇంకా దాన్ని ఆడుకోవాలి, మహేష్ వర్మను ఏడిపించాలి. ఎందరో పిచ్చి వాళ్ళకు వైద్యం చేసిన వాడు పిచ్చివాడిగా తిరగాలి రోడ్ల మీద అడుక్కుంటూ అని అనిపించింది. కోపంతో రగిలిపోతున్నా కూడా వాడి మాటలకు అడ్డం రాకూడదు. వాడికి ఇచ్చిన షాక్ ఇంజెక్షన్ పనిచేయడం తగ్గిపోతుంది అని సైలెంట్గా ఉన్నారు కోపాన్ని దిగమించుకుని శ్రీనాథ్ అండ్ గౌతమ్.
నలుగురు మనుషులను పంపించి మాన్వితను వ్యాన్లో కట్టేసి ఒక చోటుకు తీసుకువెళ్ళాను. అప్పటికే మాన్వితలో ఎదుర్కొనే శక్తి పోయి నిర్జీవంగా ఉంది డ్రగ్ మూలంగా. కానీ నన్ను ఏమి చేయవద్దంటూ పెద్ద కేకలు పెడుతూనే ఉంది. అందుకే ఆమె నోరుని కట్టేశాము. ఆ తర్వాత అక్కడ ఒక హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. కోపంతో రగిలిపోతూ ఆవేశంతో వింటున్నారు గౌతమ్ అండ్ శ్రీనాథ్ వర్మ. ఏం చేసావురా తర్వాత అంటూ పెద్దగా అరిచాడు గౌతమ్ నంద. భయంకరమైన అటవికులు స్పర్మ్ ఆమె గర్భసంచిలోకి ఇంజెక్ట్ చేశాడు మిస్టర్ రాబర్ట్. ఇప్పుడు ఆ బిడ్డ వింత శిశువులా పుడతాడు. వాడు పుట్టేటప్పుడు వాడి వింత ఆకారం మూలంగా వెంటనే చస్తుంది మాన్విత. వాడికి తండ్రి ఎవరో తెలియదు, కూతురికి పెళ్ళి అయింది, మొగుడెవరో తెలియదు. అదే నాకు కావాలి. రేపు పుట్టిన బిడ్డ వికృత రూపానికి నేను ఇచ్చిన డ్రగ్ కలిసి వింత జీవిలా పుడతాడు. అప్పుడు మిస్టర్ మహేష్ వర్మ వాడి ముఖం నేను అప్పుడు నా కళ్ళారా చూడాలి, నా ఆనందం తీరాలి అంటూ వెర్రి కేకలు పెట్టాడు దినేష్ భూపతి. చెత్త నా కొడుక, అరే వీడు అసలు మనిషా అంటూ అక్కడున్న ఇనుప రోడ్తో చంపబోయాడు శ్రీనాథ్ వర్మ. మాన్విత ఎలాంటి పరిస్థితి వచ్చిందమ్మా నీకు అంటూ తల పట్టుకొని కింద కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు శ్రీనాథ్ వర్మ. ఒరే తల్లి లేకుండా పెరిగిన పిల్ల పిల్లలు రా మేము, అన్నీ తానే పెంచాడు మా నాన్న. నువ్వు నీ బిడ్డలను మొత్తం కుటుంబాన్ని నాశనం చేసుకున్న వెధవ్వి నువ్వు అంటూ దినేష్ భూపతిని ఆ చెంప ఈ చెంప వాయిస్తానే ఉన్నాడు మురళి. గౌతమ్ నందా పైకి లేచాడు. తను వెండి బెల్ట్ తీశాడు బయటకు. విపరీతంగా కొడుతూ ఉన్నాడు దినేష్ భూపతిని. శ్రీనాథ్ వర్మ అడ్డుకున్నాడు. గౌతమ్, ఒక్కసారి వాడు చేస్తే మనకు లాభం ఏమీ లేదు, నువ్వు చెప్పిన మాట కదా గౌతమ్ అన్నాడు శ్రీనాథ్ వర్మ. అప్పటికే గౌతమ్ నంద కళ్ళు ఎర్రగా అయిపోయాయి. శ్రీనాథ్ వర్మ కళ్ళు నీళ్లు కారుతానే ఉన్నాయి. వద్దు, మీరన్నది చెప్పేశాను, నన్ను వదిలేయండి అంటూ అరిచాడు దినేష్ భూపతి. ఒకవేళ నేను చచ్చినా జరిగేది వెనక్కి రాదు అంటూ మళ్ళీ వెక్కిలుగా నవ్వాడు దినేష్ భూపతి. తను తెచ్చే తను తెచ్చిన ఇంజెక్షన్స్ అన్నీ కలిపేశాడు గౌతమ్ నంద. విపరీతమైన కోపంతో దినేష్ భూపతి ముందు కూర్చున్నాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి వైపు కాసేపు మనిషా జంతువురా అన్నట్టు చూశారు శ్రీనాథ్ గౌతమ్. అరే భూపతి, నువ్వు చేసిన పనులన్నీ చెప్పావు. ఇప్పుడు ఆ చేసిన పనుల వల్ల జరిగిందేంటో నేను చెప్పనా? నీకు తెలియని విషయాలు, నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు అన్నాడు గౌతమ్ నంద. దినేష్ భూపతి లెక్కలేదన్నట్టు చూస్తున్నాడు. మురళి తనకు తానే హార్మోన్స్ డెవలప్కి ఒక మంచి మందు కనిపెట్టాడు. అతనిలో చాలా మార్పు వచ్చింది. ఇంకొక రెండు డోసులు అతని ముందు తీసుకున్నట్లయితే అతను మామూలుగా మారిపోయేవాడు, నీ వంశం నిలబడేది. మనం నువ్విచ్చిన డ్రగ్ వల్ల అతని శరీరంలోని సెల్స్ పూర్తిగా పాడైపోయాయి. రియాక్షన్స్ వచ్చి నీకన్నా దుర్మార్గుడు ఎవ్వరూ ఉండరు. కానీ నీలాంటి వాడి కడుపున పుట్టిన పిల్లలు ముగ్గురు మంచివాళ్లేరా. జాస్మిన్ నీ అంతం కోరుకుంటుంది. తన తోబుట్టుని మురళిని ఆ విధంగా చేశావన్న కక్ష ఆమెలో ఉంది. తన చెల్లెల్ని చంపించబోయేవన్న పగతో రగిలిపోతుంది జాస్మిన్.
ఏం సాధించావు నీ వేలితో? నీ కంట్లో నువ్వే పొడుచుకున్నావు అని చెప్పిన గౌతమ్ నంద మాటలకు నిజమా నిజమా అంటూ అడిగాడు దినేష్ భూపతి. అవును, నీలాంటి పనికి మాలిన వాడు కాదు నీ కొడుకు. హార్మోన్స్ లోపం వల్ల అతని శరీరం అలా అయ్యిందే తప్ప నీలా మానసికమైన గే కాదు వాడు. తను కనిపెట్టిన మందు ద్వారా తన శరీరమే మార్చుకుని ఇంకొక మూడు నెలలు ఉంటే అతను మారిపోయి అలాంటి వారందరికీ ఆ మెడిసిన్ ఇవ్వగలిగేవాడు. ఇండియాలోని కొత్త రికార్డులు సృష్టించేవాడు. నువ్వు మనిషివేనా? నీ బిడ్డను సైతం చంపేశావు అంటే అక్కడున్న యాసిడ్ పెన్లో నుండి ఇంకులాగా అతని చేతులపై చల్లాడు గౌతమ్ నంద. విపరీతమైన భయంకరమైన మంట పుట్టి అరిచేశాడు దినేష్ భూపతి. గౌతమ్ నంద జాస్మిన్కి ఫోన్ చేశాడు. స్పీకర్ ఆన్ చేశాడు. జాస్మిన్, మురళి కనిపెట్టిన మందు బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా అని అన్న అడిగాడు గౌతమ్ నంద. లేదు సార్, ఆ రోజు దినేష్ భూపతి పంపించిన మనుషులు మురళి తయారు చేసిన వ్యాక్సిన్కి సంబంధించిన విభాగాన్ని తగులబెట్టేశారు. దుర్మార్గుడు సొంత కొడుకుని పొట్టన పెట్టుకున్నాడు. కూతుళ్ళను సైతం బతకనివ్వడు సార్ అంటూ బాధగా చెప్పింది జాస్మిన్. మా అమ్మను బలవంతంగా లొంగ తీసుకుని ఇద్దరు బిడ్డలను కన్నాడు. మా విషయాలు అతను ఎప్పుడూ పట్టించుకోలేదు. మూర్తిగారే మా నాన్నగారు. దినేష్ భూపతి స్నేహితుడైనప్పటికీ అతనిలోని దుర్మార్గపు లక్షణాలు మూర్తిగారిలో అసలు ఏమీ లేవు. మమ్మల్ని చదివించిన, అమ్మకు మందులు ఇప్పించిన అన్నీ మూర్తిగారే చూశారు మా నాన్నగారు అయినా అంటూ బాధపడిపోయింది జాస్మిన్ ఫోన్లో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komminapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.